హాయ్ అండి. మనం సముద్రపు ఒడ్డున మనం చాలాసార్లు నడుస్తూ ఉంటాం. అలానే పీతలు, క్రాబ్స్ ఉంటాయి కదా! ఒకరోజు ఒక పీత నడుస్తూ వెళ్తుంది ఒడ్డుకి. కొంత దూరం నడిచిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంది. ఆ వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు సముద్రం నుంచి వచ్చే అలలు ఆ ఒడ్డుకు చేరుకొని పీత వేసిన స్టెప్స్ ఫుట్స్ ఉంటాయి కదండీ! అంటే మన కాలి ముద్రలాగా ఆ పీత నడిచినప్పుడు ముద్రలు పడుతూ వెళ్తాయి కదా! వాటిని తుడిచిపెట్టుకుంటూ అది మళ్ళీ ఆ వాటర్ వెనక్కి వెళ్ళే క్రమంలో ఏమవుతుందంటే ఆ ఫుట్ ప్రింట్స్ మొత్తాన్ని కూడా చెరిపేసుకుంటూ వెళ్తుంది. ఇది అబ్జర్వ్ చేసిన పీతకి బాధేసింది. అయ్యో! ఎంత బ్యూటిఫుల్‌గా ఉన్నాయి నాయి. సో, నా నడక, నా ఫుట్ ప్రింట్స్ వెనక్కి తిరిగి చూసుకుంటే చాలా అందంగా కనపడ్డది ఆ దారి. అలాంటి మంచి బ్యూటిఫుల్ ఆ దారిని ఈ సముద్రము తన కెరటాలతో తుడిచేస్తూ ఉంది అని చెప్పేసి ఆ సముద్రాన్ని అడిగిందంట. అది కూడా నువ్వు నాకు ఫ్రెండ్‌వి, నాకు చాలా బెస్ట్ ఫ్రెండ్‌వి, నీకు నాకు అంత మంచి రిలేషన్ ఉంది. అలాంటి నీవు సో, నా ఎంతో అందంగా ఉన్న నా కాలి ముద్రలను, సో, నేను నడిచిన దారిని నీకు ఎలా తుడిపేయాలనిపించింది అని చెప్పేసి అడిగిందంట. చాలా బాధపడిందంట. సో, అక్కడ అడిగింది. అడగకుండా ఉన్నట్టయితే చాలా మదన పడేది, బాధపడేది అని. కానీ అడిగిన తర్వాత ఆ సముద్రం చెప్పిందంట, అయ్యో! నువ్వు నన్ను తప్పుగా అపార్థం చేసుకున్నావు. వెనకాల ఒక హంటర్ నీ కోసం ఈ కాలి ముద్రలు చూసి నీ కోసం వస్తూ ఉన్నాడు. వాడికి నీ కాలి ముద్రలు కనపడకూడదు. సో, వాడి వల్ల నీకు హాని కలగజేయకూడదు అన్న ఉద్దేశంతోనే నేను ఆ ముద్రల్ని, నువ్వు నడిచిన దారిని చెరిపేసుకుంటూ వస్తున్నాను అని చెప్పింది. సో, దీనివల్ల అర్థమైంది ఏంటి? ఇంటెన్షన్ అన్నది తెలియకపోతే ఆ ఇంటెన్షన్ ఆ బ్లాంక్ ఏర్పడుతుంది. ఆ బ్లాంక్‌లో మనం మనకొన్ని మనకు అనుకున్నట్టుగా మనం ఏది పడితే అది పెట్టుకొని అపోహలు, అపార్థాలకు దారితీస్తాం. కాబట్టి అపోహలకి, ఈ అపార్థాలకి దారి తీయకుండా ఉండాలంటే అడగాలి, అలానే మనం చెప్పాలి. Intention is most important than implementation. So, మనం ఎందుకు చేస్తున్నామో అని తెలియకపోతే ఆటోమేటిక్‌గా ఆ అవతల వ్యక్తి ఆ ఇంటెన్షన్ గ్రహించక అలానే వేరే వేరేగా అపార్థాలు తీసుకునే అవకాశం ఉంటుంది. అలానే అవతల వ్యక్తి ఎందుకు చేశాడని తెలుసుకోకపోతే వాళ్ళు కూడా అనవసరంగా అవతల వాళ్ళ దృష్టిలో వాళ్ళు ఒక నెగిటివ్‌గా ప్రొటెక్ట్ అవుతారు. అలానే దీని వెనుక ఇంకొక మోరల్ కూడా ఉంది. ముందుకు వెళ్ళే క్రమంలో వెనక నేను బాగా నడుస్తున్నానా లేదా, నేను నడిచిన దారి బాగుందా లేదా అని తాపతాపకి ఆ గతంలో గతాన్ని తలుచుకుంటూ ముందుకు వెళ్తే ముందు పడే స్టెప్పు, ముందు వేసే అడుగు తడబడుతుంది. నువ్వు ఏదైతే బాగుందనుకుంటున్నావో ఆ బాగుందనో ఆ గతాన్ని చూసుకునే క్రమంలో భవిష్యత్తును కూడా పాడు చేసుకుంటున్నాం. ఆ ముందుకెళ్ళే దారిలో మనం పడే అడుగులు కూడా తడబడుతూ ఉంటాయి. మనం అనుకుంటున్న ఆ బ్యూటీ ఫ్యూచర్‌లో లేకపోవచ్చు. అలానే ఇంకొక నీతి, ఆ గతం యొక్క ఆ గతాన్ని మనం వదిలేకపోతే ఆ గతం వదిలిన జ్ఞాపకాల్లో నుంచి అలానే మన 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 లైఫ్‌లో కూడా వేటాడటానికి చాలామంది వస్తూ ఉంటారు. కాబట్టి గతాన్ని అక్కడే వదిలేద్దాము. వెనక్కి చూపు, వెనక వేసిన వెనక అడుగుని మరిచి ముందు చూపు, అలానే వేసే ముందడుగు గురించి మాత్రమే ఆలోచిద్దాం. Thank you.